Welcome to Swamy Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. ఈ మధ్య IMMS app అనేది పనిచేయటం లేదని చాలామంది మిత్రులు పదే పదే అడుగుతూ ఉన్నారు. దీనికి ఏం చేయాలి అంటే, ఇక్కడ మీకు IMMS app అని మీ యొక్క స్క్రీన్ మీద కనిపిస్తుంది. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న IMMS app కనిపిస్తుంది. దాని మీద నొక్కి పట్టి ఉంచినప్పుడు మీకు కొన్ని ఫోన్లు అయితే ఇన్ఫో అని కనపడుతుంది, యాప్ ఇన్ఫో అని. కొన్ని ఫోన్లు అయితే ఇలా ఐ అని ఉంటుంది. కొన్ని ఫోన్లో యాప్ ఇన్ఫో అని ఉంటుంది, కొన్ని ఫోన్లో ఐ అని ఉంటుంది. ఈ ఐ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది. కొన్ని ఫోన్లు అయితే స్టార్టింగే స్టోరేజ్ ఉంటుంది. ఎక్కడైనా సరే మనం ఈ యాప్ ఇన్ఫోలో స్టోరేజ్ని వెతకాలి. ఈ స్టోరేజ్ అని ఉంది, స్టోరేజ్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. స్టోరేజ్ మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ క్యాచీ డేటా అనేది ఏం లేకుండా ఉండాలి. Cache, clear data, clear cache అని రెండు ఆప్షన్లు ఉంటాయి. ఈ రెండు ఆప్షన్లో క్లియర్ డేటా, క్లియర్ క్యాచీ, ఒకసారి క్లియర్ క్యాచీ మీద క్లిక్ చేయండి. ఈ క్యాచీ అనేది డిలీట్ అవుతుంది. ఆ తర్వాత మీకు యాప్ ఓపెన్ చేస్తే చక్కగా ఓపెన్ అవుతుంది. అదేవిధంగా ఇంకా మరలా ఓపెన్ కాని సందర్భంలో మనం అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేసుకునే బదులు ఇక్కడ క్లియర్ డేటా అనే ఆప్షన్ ఉంది. ఈ క్లియర్ డేటా మీద క్లిక్ చేసినా సేమ్ మనం ఇన్స్టాల్ చేసుకునే అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేసుకునే లాగానే ఉంటుంది. ఈ క్యాచీ అనేది ఫామ్ కావటం వల్లే యాప్ అనేది కొన్ని రోజు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇలా చేసుకొని దీన్ని ఓకే చేసుకోగలరు. అదేవిధంగా ఇంకొకటి వచ్చేసి దీక్ష యాప్లో కూడా, DIKSHA app గురించి కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను. అలానే ఇక్కడ మీకు స్క్రీన్ మీద, మీ యొక్క స్క్రీన్ మీద DIKSHA app కూడా ఇలానే కనిపిస్తుంది. DIKSHA app కూడా ఒకసారి ఏం జరుగుతుందంటే, ఏదైనా ఒక కోర్సులో మనం జాయిన్ కావాలంటే DIKSHA యాప్లో unable to fetch your data అని వస్తుంది. లేకపోతే మీ యొక్క డేటాని ఇప్పుడు మేము చేయలేకపోతున్నాము అని కొన్ని మెసేజ్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు దీక్షలో కూడా ఈ యొక్క క్యాచర్ డేటా ఉందని గమనించాలి. దాని మీద కూడా ఒకసారి టచ్ చేసి ఈ యొక్క యాప్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి. టచ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కొంతమందికి అయితే దాదాపు రెడ్మీ అలాంటి ఫోన్లకి ఈ నోటిఫికేషన్స్ ఉన్న పైనే స్టోరేజ్ స్టార్టింగ్లోనే ఉంటుంది ఫస్టే. కానీ ఈ కొన్ని డివైజుల్లో ఇట్లా ఉంటుంది. ఇక్కడ స్టోరేజ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ స్టోరేజ్ వచ్చేసి చూడండి, యాప్ డేటా క్యాచీ ఉంది. ఇక్కడ క్లియర్ క్యాచీ క్లియర్ డేటా అని అడుగున కనిపిస్తున్నాయి. ఇక్కడ క్లియర్ క్యాచీ ఉంది. క్యాచీ వచ్చేసి two point zero seven M B ఉంది. డేటా అంటే మనం డౌన్లోడ్ చేసుకున్న ఫైల్ కానీ అవన్నీ మన పాస్వర్డ్లు కానీ అన్నీ ఉంటాయి డేటాలో. సరే, క్యాచీ వరకు డిలీట్ చేయండి. క్లియర్ క్యాచ్ అన్నప్పుడు క్యాచీ చూడండి జీరో అయిపోయింది. ఈ విధంగా క్యాచీని డిలీట్ చేసుకోండి. దాదాపు మీరు రెగ్యులర్గా ఏవైతే యాప్లు వాడుతున్నారో ఆ యాప్ల్లో క్యాచీ లేకుండా చూసుకున్నట్లయితే ఆ యాప్ చక్కగా స్పీడ్గా వేగవంతంగా తర్వాత యాక్యురేట్గా పనిచేయడానికి ninety nine point nine nine percent అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ ఈ యాప్ అని కాదు, ఏ యాప్ అయినా ఒక యాప్ మీకు పనిచేయటం లేదంటే దాన్ని ఇదే విధానంలో చేసుకోవాలి. ఓకే అండి. అదేవిధంగా సపోజ్ మీరు క్రోమే ఉంది, రోజు క్రోమ్ లేదా వాట్సాప్ ఉంది, వాట్సాప్ మీద కూడా ఇలానే క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసి వాట్సాప్లో కూడా ఉన్నటువంటి ఈ స్టోరేజ్ అనే దాని మీద క్లిక్ చేసి డేటా క్లియర్ చేశారనుకోండి, మొత్తం వెళ్ళిపోతుంది. మీరు సేవ్ చేసుకున్న ఫైల్స్, ఫొటోస్ అన్నీ. కానీ ఓన్లీ క్యాచీని క్లియర్ చేసుకోండి, క్యా క్యాచీ వరకు. అది అసలు పని చేయనప్పుడు ఎక్కువ ఎంబీ ఉంటే దాంట్లో క్యాచీని డిలీట్ చేసిన తర్వాత ఇంకా పని చేయకపోతే అప్పుడు డేటాని మీరు మామూలుగా తీసేసుకోండి. ఎక్కువ భాగం క్యాచీని వరకు డిలీట్ చేయండి. ఈ విధంగా ప్రతి యాప్ పనిచేయాలి అంటే మీరు ఆ యాప్ మీద యాప్ ఇన్ఫోలోకి వెళ్ళి స్టోరేజ్లోకి వెళ్ళి క్యాచీ డేటా అనేది డిలీట్ చేసినప్పుడు ఆ యాప్ అనేది వేగవంతంగా చేస్తుంది. అది ఏ యాప్ అయినా సరే. ఇప్పుడు క్రోమ్ ఉంది, క్రోమ్లో కూడా మనం హిస్టరీ కానీ అవన్నీ చాలా ఏదైతే సెట్ చేస్తామో అవన్నీ ఉంటాయి. వాటిని కూడా ఇట్లా క్లియర్ క్యాచ్ అని డిలీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక యాప్ చక్కగా పనిచేయాలంటే ఈ విధంగా చేసుకోగలరు. Okay, thank you.